ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటనగా, మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి, అన్యాయాలు వీటన్నిటిపైన మేము ఒక చిన్న నోటు తయారు చేశాము. ఈరోజు మాజీ మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారు మేమేమన్నా అన్యాయం చేస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము అని అన్నారు. మరి మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు, మీ ఇంట్లో పనిచేసే వంట మనుషులకు మీరు మున్సిపాలిటీ నుంచి మరి నెల నెల జీతం డ్రా చేస్తున్నారు. మరి మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా మున్సిపాలిటీ ఎంప్లాయీసా? మున్సిపాలిటీ నుంచి మీకు ఏమన్నా సపరేట్గా ఒక జీవో ఏమన్నా ఉన్నదా? మీ ఇంట్లో పనులను పెట్టుకోవచ్చు, మున్సిపాలిటీ జీతం పే చేస్తుందని. మరి మున్సిపాలిటీ డబ్బులు ఎవరు కడుతున్న డబ్బులు? పన్నుల రూపంలో నంద్యాల ప్రాంత ప్రజలు కడుతున్న డబ్బులు. నంద్యాల ప్రాంత ప్రజలు డబ్బులు కడుతుంటే మీరు మున్సిపాలిటీ నుంచి జీతాలు ఇప్పించుకుంటా మీ ఇంట్లో పనికి పెట్టుకోవడం ఎంతవరకు సబబు? ఇది విత్ ప్రూఫ్ ఉన్నది, సీరియల్ నెంబరు ప్రసాద్. దీనికి ఏందో మరి మీరు సమాధానం చెప్పాలి. మంత్లీ మంత్లీ మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు వెళ్ళి అక్కడ ఐరిష్ చేసి శాలరీ డ్రా చేస్తున్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? మేము చాలా నీట్గా ఇది చేస్తున్నాము, రాజకీయం చేస్తున్నాము, మేము అవినీతికి పాల్పడము, మాకు మా డబ్బులే పెడుతున్నాము అంటున్నారు. మరి మీ డబ్బులే పెట్టినప్పుడు మీ దగ్గర అంత డబ్బు ధనము ఉన్నప్పుడు మరి ఇవన్నీ ఎందుకు చిన్న చిన్నవి? మీరు నంద్యాల ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదా లేదా? ఎందుకు ఇవన్నీ? మీకేమైనా ఏమి ఎందుకు మీరు మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు మున్సిపాలిటీ ఎందుకు పే చేయాలి? ఏదన్నా పెడితే మీడియా వాళ్ళని కూడా తిట్టబట్టరు మీరు, మీకు తెలుసా మీకు తెలుసా అని. మరి శానిటరీకి ఎంత ఖర్చు పెడుతున్నారు నెల నెల మీరు? శానిటరీ డిపార్ట్మెంట్లో ఇవన్నీ పక్కన పడేయడం జరిగింది. ఇదంతా ఏంది, కాలువలు క్లీన్ చేయకుండా మరి నెల నెల జీతాలు అయితే డ్రా చేస్తున్నారు శానిటరీ డిపార్ట్మెంటు. మీరు ఏం గమనిస్తున్నారు? ఇది ఏంది, దీనికి సమాధానం చెప్పండి. ఇది కాదా అభివృద్ధి అని చెప్పి మీరు మున్సిపాలిటీ పన్నులతో రోడ్లు వేపించి ఇది కాదా అభివృద్ధి అని పెడుతున్నారు. మరి ఇది ఇదేంది? అది అభివృద్ధి అయితే ఇదేంది అంటే దీనిపైన మనకు నైతిక విలువ, నైతిక బాధ్యత లేదా మనకు? దీన్ని శుభ్రం పెట్టాలి, దీనివల్ల దోమలు వస్తాయి, దీనివల్ల ఇంకోటి వస్తుంది. సరే, ఆ దోమలు వస్తే ఆ దోమలకు ఏమైనా చేస్తున్నా అంటే అది ఏం చేస్తలేరు. మేమే చేస్తున్నాము, నేను సొంత నిధులతో చేస్తున్నాను. మరి నాకున్నంత చిత్తశుద్ధి కూడా నీకు లేదే నంద్యాల ప్రాంతం పైన. మరి ఈరోజు ఇన్ని మిషనరీస్ కొన్నారు మున్సిపాలిటీలో, ఈ మిషనరీస్ అన్ని పక్కన పడినాయి. ఏమి అంత ఇది ప్రజల సొమ్ముతో కొన్న మిషనరీయే కదా. ప్రజల సొమ్ము అనేసరికి దుర్వినియోగం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎవరు అడిగే వాళ్ళు లేరని మీరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క దాన్ని నేను ప్రశ్నిస్తాను.
నేను ఇదే పార్టీలో పనిచేస్తున్నా, ఎవరికి చెడ్డ పేరు వచ్చేది? లాస్ట్కు పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. పలానా పార్టీ వాడు, పలానా పార్టీ ఎమ్మెల్యే పలానా పార్టీలో పనిచేస్తూ ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి వస్తుంది. ఈ వార్డు మెంబర్స్ ముప్పై ఎనిమిది మంది ఉంటే ముప్పై ఐదు మందికి ముప్పై ఎనిమిది మందికి ఈ విషయం తెలుసు, కానీ ఎవరు గళం ఇప్పి బయటికి వస్తలేరు. ఏమంటే మీరు అందరినీ భయపడిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేసి ప్రతి ఒక్కరిని మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఖచ్చితంగా ఈ కాపీ ప్రతి ఒక్కరికి నేను అందజేస్తాను. ప్రసాద్ అనే గుమాస్తా మీ ఇంట్లో పనిచేస్తున్నారా లేదా? ఇంతే కాదు, ఇంకా ఎంతమందికి మీరు జీతాలు ఇప్పిస్తున్నారు మున్సిపాలిటీ నుంచి? ఇంకా ఎంతమంది ఉన్నారో మొత్తం తీస్తాం లిస్టు. పనులు చేయకుండా ప్రజల సొమ్మును ఈ విధంగా పంచిపెట్టడానికి మీ మీకేం అధికారం ఉన్నది? దీన్ని పట్టించుకోకుండా ఇదేదో లైట్ తీసుకొని మీరు మేము రోడ్లు వేస్తున్నాము, ఇది కాదా మార్పు అని మీరు పెట్టుకోవడం గొప్ప కాదు. మార్పు అంటే దీనిలో మార్పు చూపించి చూ చూపండి మీరు. మనకు మరి ఈరోజు ఒక పది నిమిషాలు నంద్యాలలో గట్టిగా వర్షం పడితే మీడియా సోదరులు మీరు ఎక్కడికైనా బైక్లో పోగలుస్తున్నారా? పోలేరు. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాబట్టి మీకు బాధ్యత లేదు. ఇక్కడ పుట్టి పెరిగిన వానికైతే ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది, నా ఊరు నా ఊరు శుభ్రంగా ఉండాలి, నా ఊరును నీట్గా పెట్టుకోవాలని. ఇవన్నీ మీరు ఏం పట్టించుకోకుండా ఎంతసేపు ఉన్నా మేమేదో కాలు దూగుతున్నామని మా పైకి కాలు దువ్వనికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప మంచి పనికి ముందరికి రాండి, మేము కూడా మీతో పాటు నడుస్తాము, కాదంటలేము కదా. మేమేం అడిగినాం మిమ్మల్ని? నంద్యాల ప్రాంతంలో మొగోడు పుట్టలేదని చెప్పి గాంధీ చౌక్లో మీరు అన్నదానికి నేను ప్రశ్నించినాను. ప్రశ్నించిన దానికి నేను తప్పు చేసినట్టయితాను. నేను ఇక్కడ పుట్టి పెరిగినా కాబట్టి అది నాకు సులుకు తగిలింది కాబట్టి నేను ప్రశ్నించాను. అది జరుగుతున్న తరుణంలోనే నీ మీడియాలో నువ్వు అడ్మిన్ ఉన్న గ్రూప్లో నీ అమ్మ మొగుడు వచ్చినాడని చెప్పి కింద నీ ఫోటోలు పెడతావు. అది ఎంతవరకు న్యాయము? నీ అమ్మ మొగుడు అంటే ఎవరిని అంటున్నావు నువ్వు? నేను కొట్లాడుతున్నా కాబట్టి నన్ను అంటున్నావా? ఇక్కడ నన్ను ఆ రోజు హౌస్ అరెస్ట్ చేస్తే మా మదర్ వచ్చి ప్రొటెస్ట్ చేశారు. అయితే నా ఒక నా కొడుకుకు అన్యాయం జరిగింది, నన్ను అన్నారు. మా అమ్మని అన్నట్టే కదా నీ అమ్మ మొగుడు వస్తున్నాడంటే. అది ఎంత దూరం పోతుంది? దానికన్నిటికీ సమాధానం చెప్పకుండా నువ్వు నేనేదో ఆయన ఇరవై ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నాడు, ఇన్ని రోజులు ఏం లేదా ఇప్పుడంటే నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్పంటే ఇరవై ఏళ్ళ కథ నువ్వు మాట్లాడతావు. ఇరవై ఏళ్ళ నుంచి కూడా మేము మీ కుటుంబానికి మేము అందరం దగ్గరుండి మీ కుటుంబాన్ని ముందర నడిపించాం, ఓట్లేసి ఓట్లు వేపించి మా ప్రాంత ప్రజలతో. మరి మీ వాటర్ ప్లాంట్లకు నిజంగా మున్సిపాలిటీ బిల్లులు కడతలేదా చెప్పండి? మరి మున్సిపాలిటీ బిల్లులు కట్టే దాంట్లకు మీ ఫోటోలు మీ నాయన ఫోటో ఎందుకు? మొత్తం నేనే నంద్యాల ప్రాంతాన్ని సాగుతున్నాను, నంద్యాల ప్రాంతంలో ప్రజలందరూ కూడా మా మీదనే పడి బతుకుతున్నారు అన్నట్టు మాట్లాడతారు. అది ఎంతవరకు కరెక్టు? నా జోబులో టికెట్ ఉంది, ఇంకొకటి ఉన్నది అనేది ఎవరి సొంత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారం, వాళ్ళకున్న కాంటాక్ట్స్ ప్రకారం ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే నాకంటే స్పీడ్గా అక్కడికి రీచ్ కాగలుగుతాడు, నాకంటే ముందు అక్కడికి పోయి అపాయింట్మెంట్ తీసుకోగలుగుతారు, ముఖ్యమంత్రి గారిని కలవగలుగుతారు.
కాబట్టి ఆ విధంగా చెప్పుకుంటున్నారేమో. సరే, ఇప్పుడు పైన భగవంతుడు దయదలచాలి, జగన్మోహన్ రెడ్డి గారు దయదలచాలి, ఆ తర్వాతనే ఎవరికైనా టికెట్ వచ్చేది కాదు కదా. ఇంకా రెండు నెలలు టైం ఉన్నది. ఖచ్చితంగా హైకమాండ్తో మేమందరం మా ప్రాంత ప్రజలము అందరం పోయి మాట్లాడతాం. మేము మమ్మల్ని పిలిపిస్తారు, అందరూ బిజీగా ఉన్నారు కాబట్టి మమ్మల్ని పిలిపిలేదేమో, ఖచ్చితంగా పిలిపిస్తారు. ఎవరో ఒకరిని పెద్దలు పంపించి మాట్లాడము జరుగుతుంది. జరిగినప్పుడు అన్నీ ఖచ్చితంగా ఆన్ టేబుల్ కూర్చొని ఆ రోజు నేనే ప్రెస్ ముందరకు వచ్చి పెద్దలు ఏం చెప్పినారో కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతా, గలం ఇప్పగలుగుతాను.